ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో మూడు ప్లే ఆఫ్ బెర్తలు తేలిపోయాయి. ఇవాళ గుజరాత్ టైటాన్స్ ఒక గ్రాండ్ విక్టరీతో, ఢిల్లీ మీద ఒక గ్రాండ్ విక్టరీతో గుజరాత్ టైటాన్స్ ప్లే ఆఫ్ చేరుకోవడంతో పాటు along with Gujarat Titans R C B and Punjab Kings కూడా ప్లే ఆఫ్లో అడుగుపెట్టాయి. సో ముందు నుంచి అనుకుంటున్నట్టుగానే ఈ సీజన్లో ఒక అద్భుతమైన ఆటతీరుతో ఆకట్టుకుంటున్న గుజరాత్ టైటాన్స్ ఢిల్లీతో క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ఒక కాన్ఫిడెంట్గా, చాలా కాన్ఫిడెంట్గా, చాలా ఈజీగా టూ హండ్రెడ్ టార్గెట్ని చాలా అలవోకగా ఛేదించిందని చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్లో రెండు సెంచరీలు నమోదయ్యాయి. ఎందుకంటే ఢిల్లీ ఎప్పుడు కూడా ఢిల్లీలో ఎప్పుడు మ్యాచ్ జరిగినా ఒక మనం హై స్కోరింగే చూస్తూ ఉంటాము. సో దానికి తగ్గట్టే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఏదైతే ఢిల్లీ క్యాపిటల్స్, సో అంచనాలు తగ్గట్టే రాణించింది. వాళ్ళు కీలకం కాబట్టి ఈ మ్యాచ్, అంటే రెండు జట్లు కీలకమే కానీ ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే గుజరాత్ కంటే కూడా ఢిల్లీకి చాలా కీలకం. సో దానికి తగ్గట్టుగానే ఆడింది. కేఎల్ రాహుల్ ఒక సెంచరీతో ఒక ఐకానిక్ ఇన్నింగ్స్ ఆడాడు. సో ఈ సీజన్లో తన పెర్ఫార్మెన్స్తో జట్టుకు పలు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. మనం చూస్తూనే ఉన్నాం బెంగళూరు వేదికగా ఆడినప్పుడు కానీ తర్వాత కొన్ని మ్యాచ్లో మ్యాచ్ విన్నింగ్ నాక్స్ ఆడాడు. సో ఈ రోజు మ్యాచ్లో కూడా ఢిల్లీ క్యాపిటల్స్ స్టార్టింగ్లో కాస్త స్ట్రగుల్ అయినప్పుడు కూడా కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్తో ఒక మంచి స్కోర్ సాధించగలిగింది. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ చేసిన స్కోరు అక్కడ ఆ ఢిల్లీ ఆ స్టేడియంలో, అరుణ్ జైట్లీ స్టేడియంలో డిఫెండ్ చేసుకునే పరిస్థితి అయితే ఉండదు ఎప్పుడు కూడా. స్పిన్నర్లకి కాస్త అనుకూలిస్తుంది అని అంచనాలు ఉన్నప్పటికీ కూడా చిన్న ground, so boundary line lines కూడా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే గుజరాత్ బ్యాటింగ్ లైనప్లో మనం ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ విక్టరీస్లో ఎవరైతే కీలకంగా ఉన్నారో బట్లర్, సాయి సుదర్శన్, అలాగే గిల్. సో ఇక్కడ బట్లర్ వరకు కూడా మ్యాచ్ రాకుండా గిల్, సాయి సుదర్శన్ ఈ మ్యాచ్ని ఫినిష్ చేశారంటే వాళ్ళు ఏ రేంజ్లో ఆడారో మనం అర్థం చేసుకోవచ్చు. So Shubman Gill super form, captain innings ఆడాడు, ఒక ఐకానిక్ ఇన్నింగ్స్ ఆడాడని చెప్పుకోవాలి, నైంటీ త్రీ రన్స్. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సాయి సుదర్శన్ ఆరెంజ్ క్యాప్ రేస్లో ఈ సీజన్లో ఫస్ట్ నుంచి కూడా ఈ సీజన్లోనే మిగిలిన జట్ల ఏ ఆటగాళ్ళతో పోల్చి చూసినా అత్యంత నిలకడగా కన్సిస్టెంట్గా రాణించిన ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే అది సాయి సుదర్శన్ మాత్రమే. అఫ్ కోర్స్ గత రెండు మూడు సీజన్లుగా చాలా కన్సిస్టెంట్గా గుజరాత్ తరపున ఆడుతున్నాడు, చాలా కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడు, మనం చూసుకునే ఉంటాము. ఎప్పుడు ఆడినా కూడా అవకాశం ఎప్పుడు వచ్చినా కూడా తను నిలబెట్టుకునే ఉంటాడు. సో ఈ సీజన్లో దాదాపు ప్రతి మ్యాచ్లో అతను అద్భుతమైన ఆరంభాలను ఇచ్చాడు గుజరాత్ టైటాన్స్ విక్టరీలు కూడా. So Gujarat Titans play off చేరిన తొలి జట్టుగా నిలిచింది, పద్దెనిమిది పాయింట్లతో టాప్ ప్లేస్లో నిలిచింది. సో ఈ మ్యాచ్ తర్వాత ఈ మ్యాచ్ రిజల్ట్తో మనం ముందే అనుకున్నాము గుజరాత్ గెలిస్తే ఈరోజు మ్యాచ్లో గుజరాత్ పంజాబ్ గెలిస్తే అలాంగ్ విత్ ఈ టూ టీమ్స్తో పాటు ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్తుంది అనుకున్నాం, అదే జరిగింది. సో అందరికీ కూడా పన్నెండు పన్నెండు మ్యాచ్లు కంప్లీట్ అయ్యాయి. సో రెండు రెండు మ్యాచ్లే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం గుజరాత్ టైటాన్స్ ఈరోజు మ్యాచ్ ఆడిన తీరు చూస్తే కనుక ఓపెనర్లు ఎంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ వాళ్ళది, టాప్ ఆర్డర్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఒకవేళ గుజరాత్ని తర్వాత మ్యాచ్లో ఏ జట్టు అయినా ఓడించాలంటే టాప్ త్రీలో ఖచ్చితంగా ఇద్దరిని అవుట్ చేసి తీరితేనే వాళ్ళకి గెలుపు పైన ఆశలు పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. అది మరోసారి రుజువైంది. వికెట్ పడకుండా రెండు వందల పరుగుల టార్గెట్ను చాలా ఈజీగా చేసి చేశారు. సో ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లందరూ కూడా పూర్తిగా తేలిపోయారు. ఇక్కడ మిచెల్ స్టార్క్ లేకపోవడం ఎంత మైనస్ అనేది ఇవాళ మ్యాచ్తో ఢిల్లీకి బాగా అర్థమైందని చెప్పుకోవాలి. సో కంప్లీట్గా ప్రస్తుతం పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్కి చేరింది గుజరాత్ టైటాన్స్ తో ప్లే ఆఫ్కి వెళ్ళిపోయింది. ఆర్సీబీ సెకండ్ ప్లేస్తో ప్లే ఆఫ్కి వెళ్ళింది. అదే అలాగే పంజాబ్ కింగ్స్ కూడా ప్లే ఆఫ్కి క్వాలిఫై అయిపోయింది. సో మూడు బెర్తులు కన్ఫర్మ్ అయిపోయినాయి ఈ మ్యాచ్తో. అలాగే మిగిలిన ఏదైతే మనం నాలుగు జట్లు ఎలిమినేట్ అయిపోయి Rajasthan Royals, Chennai Super Kings, Sunrisers Hyderabad, Kolkata Knight Riders eliminate అయ్యాయి. అక్కడికి సెవెన్ కంప్లీట్ అయ్యాయి అనుకుంటే ఇంకా మూడు బెర్తులు మూడు బెర్తులు కాదు మూడు జట్లు మాత్రమే ఉన్నాయి. ఒకే ఒక బెర్త్ మిగిలి ఉంది. సో ఇక్కడ ఎక్కువ అవకాశాలు ఎవరికి ఉన్నాయంటే ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ ఈ రెండు జట్ల మధ్య మిగిలిన ఒక బెర్త్ కోసం. ఎందుకంటే లక్నో సూపర్ జెయింట్స్కి చాలా స్లిమ్ ఛాన్సెస్, చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. అద్భుతంగా జరగాలి, ఇంకా దాదాపుగా లక్నోకి ఛాన్స్ లేనట్టే అని చెప్పుకోవాలి. కానీ టీ ట్వంటీలో ఏదైనా జరగచ్చు కాబట్టి పూర్తిగా కొట్టి పారేయలేనప్పటికీ కూడా ఢిల్లీ క్యాపిటల్స్కి ముంబై ఇండియన్స్కి మధ్య ప్రధాన పోటీ నెలకొందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఈ రెండు జట్లలో ఈ రెండు జట్ల మధ్య జరిగే మ్యాచే చివరి బెర్త్ని డిసైడ్ చేయబోతుంది. మొత్తం మీద ఊహించినట్టుగానే ఫస్ట్ నుంచి కూడా మనం అనుకుంటున్నాం ఏదైతే టాప్ పెర్ఫామ్ చేస్తున్న ఆ టీమ్సే ప్లే ఆఫ్కి వెళ్తాయని. దానికి తగ్గట్టుగానే గుజరాత్, పంజాబ్, ఆర్సీబీ సెమీస్లో I mean play ఆఫ్లో అడుగుపెట్టాయి. ఇక ఒకే ఒక బెర్త్ ఉంది, ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్. ఈ రెండు జట్లు కూడా బాగానే ఆడుతున్నాయి. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ ఏదైతే ఫస్ట్ నుంచి కూడా కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తుందో, ఏదైతే ఫస్ట్లో ఓడిపోయినప్పుడు కూడా తర్వాత వరుసగా ఆరు మ్యాచ్లు గెలిచి రేస్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు జట్లు ఒక జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళబోతుంది. సో మరి ఇక్కడ మిగిలిన రెండు మ్యాచ్లు ఏదైతే ప్రతి టీంకి కూడా టాప్ త్రీలో ఉన్న టీమ్స్ కూడా నిలబ మిగిలిన రెండు రెండు మ్యాచ్లు వాళ్ళ పొజిషన్స్ని డిసైడ్ చేయబోతుంది. ఆల్రెడీ ప్లే ఆఫ్ అవుతాయి, బెర్త్ కన్ఫర్మ్ అయిపోయినాయి కాబట్టి. సో టాప్ టూలో నిలబడి టాప్ టూలో ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి క్వాలిఫైయర్, ఎలిమినేటర్ ఏదైతే మ్యాచ్లు ఒక అడ్వాంటేజ్, ఒక ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం టాప్ టూలో నిలదొక్కుకోవడానికి ఈ మూడు టీములలో ఖచ్చితంగా రెండు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తాయని చెప్పొచ్చు. మొత్తం మొత్తం మీద గుజరాత్ టైటాన్స్ సీజన్ ఆరంభం నుంచి తన ఏదైతే ఆ కాన్ఫిడెన్స్ కానీ ఆ డామినేషన్ కానీ కంటిన్యూ చేస్తూ ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్ మీద టెన్ వికెట్స్ తేడాతో ఒక గ్రాండ్ విక్టరీ అందుకుని సగర్వంగా ప్లే ఆఫ్లో అడుగుపెట్టింది.